హాయ్ హలో అండి, నేను ఇలా జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. నేను రీసెంట్గా ట్రాక్టర్ అనేది తీసుకోవడం జరిగింది. సో ట్రాక్టర్ తీసుకోవడంతో నేను మా సొంత స్థలం ఉంది ఇక్కడ, నాది మొత్తం తోపే, ఓకేనా. ఇది దాదాపు 1 ఎకరా తోపు ఉంటుంది మొత్తం, చూస్తున్నారా. సో కింద వరకు మొత్తం మామిడి తోట అనమాట. నేనైతే ట్రాక్టర్ తీసుకున్నాను కదా, సో తోటలో రోటావేటర్ వేసేదానికి ఒక జేసీబీ పిలిపించి రాళ్ళు మొత్తం ఏరిపించి బాగా నీట్గా గుంత కొట్టి రాళ్ళన్నీ పోస్తున్నాడు జేసీబీ డ్రైవరు. ఓకే, తన పేరు ఈశ్వర్.
తనైతే వర్క్ అనేది బాగా నీట్గా అంటే నీట్గా చేస్తున్నాడు. ప్రతి ఒక్క రాయి బాగా గుంత కొట్టి దాంతో పూడ్చి బాగా లెవెల్ చేస్తున్నాడు అనమాట. ఓకేనా అండి.
ఓకే, ఇక్కడ రైస్ కర్రీ తెచ్చామన్నమాట. రైస్ కర్రీ చూడండి. ఓకే, సో రైస్ కర్రీ అంతా తినేసి కర్రీ అయిపోయింది అనమాట. ఓకే అండి, ఓకే, బాయ్ బాయ్, టాటా. సరే, సైడ్ చూసారా, మొత్తం పెద్ద కట్టడం అన్నమాట. ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. సో ఈ అబ్బాయి ఏంటంటే ఈశ్వర్ అనే అబ్బాయి ఆపరేటర్, జేసీబీ ఆపరేటరు. ఈ రాళ్ళన్నీ పెద్ద పెద్ద గుంతలు కొట్టి సో మొత్తం పూర్తి చేయడం జరిగింది. ఓకేనా. ఇప్పుడైతే ట్రాక్టరు ఈ చెట్టు చుట్టూ బాగా ఫ్రీగా తిరగలుగుతుంది అనమాట. చూస్తున్నారా ఎంత బాగుందో. ఈ సైడ్ మొత్తం పెద్ద పెద్ద రాళ్ళు, చెత్త కంపలు అంతా ఉన్నాయి. ఇప్పుడైతే నీట్గా అన్నీ వచ్చేసాయి అనమాట. ఓకేనా. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. తనైతే బాగా వర్క్ కూడా బాగా క్లియర్గా నీట్గా చేయించాడు అనమాట. ఓకేనా. తనైతే వర్క్ అనేది ఫస్ట్ క్లాస్గా చేస్తారండి. వర్క్ అయితే బాగా అంటే నాకైతే, నేను ఒక జేసీబీ ఆపరేటర్ కదా, నాకైతే అంటే చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ అయింది. ఓకేనా. చూస్తున్నారా, ఇప్పుడు నా చేనులో అయితే ఒక రాయి కూడా ఉన్నదండి. ఇంక రాంచి నేను ఎప్పుడైనా కానీ రోటావేటర్ని వేసుకోగలుగుతాను ధైర్యంగా, హ్యాపీగా రోటావేటర్ వేయగలుగుతాను. చూస్తున్నారా, స్థలం అయితే చాలా అంటే చాలా నీట్గా, రాగి పిండి మొత్తం మొన్న అవుతుంది. ఓకేనా, చూస్తున్నారా. ఓకే, ఈ టెంకాయ చెట్టు అనేది బాగా లోడి, బాగా ఇక్కడ ఉంది టెంకాయ చెట్టు మధ్యలో కయ్యి ఉంది, బాగా లోడి నీట్గా చూడండి. టెంకాయ చెట్టు ఎంత బాగా నాటాడు తను, అంటే వర్క్ అనేది సూపర్గా అంటే సూపర్గా చేశారండి. సో తను జేసీబీ ఉండేది ఎక్కడంటే రామరాజు ఆగిమినపెంట పోస్టు, రామరాజపురం విలేజ్, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దగ్గర, ఊరి దగ్గర రామరాజపురం అనేది మునిరత్నం రాజు కొడుకు అనమాట ఈశ్వరు. వర్క్ అనేది సూపర్గా అంటే సూపర్గా చేస్తున్నారు. ఓకే. సో ఇక్కడ ఏంటంటే మా ల్యాండ్ దగ్గర ఏంటంటే పెద్ద పుట్ట ఒకటి ఉందన్నమాట. చూడండి, పెద్ద ఒక నాగమ్మని చాలా మంది బయట నుంచి వచ్చి ఇక్కడ బాగా పూజలు రంగ వైభవంగా చేస్తుంటారు పూజలు ఇక్కడ. ఓకే అండి. ఓకే, జేసీబీ వర్క్ అయితే అయిపోయింది. ఓకే.